పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. మరణం అనేది తప్పించుకోలేనిది. కానీ నూరేళ్లు బతికిన పండు ముసలి కూడా ఇంకొంతకాలం బతికితే బాగుండు అనుకుంటుంది. జీవితం మీద తీపి అలాంటిది. ఎంతటి కోటీశ్వరుడైనా పేదవాడైనా చివరకు మట్టిలో కలిసిపోవాల్సిందే. చావుకు సంబంధించిన ఆలోచన వస్తేనే భయంతో ఒళ్ళంతా షేక్ అవుతుంది. చాలామంది తాము చేసిన పాపాలు వచ్చే జన్మలో ఎక్కడ వెంటాడుతాయో అని భయపడుతుంటారు. వ్యక్తి పుట్టుకలో చావులో కర్మ కీలక పాత్ర పోషిస్తుందని Garuda Puranam వెల్లడిస్తోంది. కర్మను అనుసరించి మన జీవితం ఎలా సాగుతుంది, మరణం ఎలా ఉంటుందనే విషయాలను కూడా గరుడ పురాణంలో ప్రస్తావించారు. దేవుడంటే నమ్మకం ఉన్నవారు, ఎలాంటి తప్పులు చేయనివారు నొప్పి లేకుండా మరణిస్తారు. ఇతరులను మోసగించని వారు, హాని తలపెట్టిన వారికి దేవుడు ఆశీస్సులుంటాయి. కామాంధులు, దురాశాపరులు చరమాంకంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. తమ స్వార్థం కోసం సమాజానికి హాని తలపెట్టని వారు చనిపోయే ముందు ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు అపస్మారక స్థితిలోకి వెళ్ళాక ప్రాణాలు వదులుతారు. జీవితాంతం క్రూరత్వంతో వ్యవహరించిన వారు, కుటుంబ సభ్యులను హింసించిన వారు, తోటి ప్రాణుల పట్ల దయ లేకుండా ప్రవర్తించిన వారు, దేవుణ్ణి నమ్మిన వారు, పెద్దలను గౌరవించని వారు, అనాదిగా వస్తున్న నమ్మకాలను కాలదన్నేవారు బాధను అనుభవించక చనిపోతారు. చనిపోయాక వారి వీడ్కోలు కూడా సరిగా ఉండదు. మృత్యువు మనల్ని ఎలా కబలిస్తుందో Garuda Puranam తెలిపింది. మరణానికి ముందే కొందరు మృత్యుదేవత నీడను చూడగలరు. చావు దగ్గర పడింది అనడానికి కొన్ని సూచికలు. ఏది ఆసక్తిగా ఉండకపోవడం, ఎంతో ఇష్టపడే ఆహారం కూడా రుచించకపోవడం. సాధారణంగా అనారోగ్యానికి గురైనప్పుడు కూడా ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కానీ చాలా కాలం పాటు నచ్చిన ఆహారం కూడా తీసుకోబుద్ధి కాకపోవడం అనేది ఓ హెచ్చరిక లాంటిదే. బలవంతంగా ఆహారం తినిపించినా ఫలితం ఉండదు. అలాంటి వ్యక్తి చివరకు ఆహారంతో పాటు ఎలాంటి ద్రవాలు తీసుకోవడానికి కూడా నిరాకరిస్తాడు. చివరకు శక్తినంతటినీ కోల్పోయి కదలడానికి కూడా ఓపికుండదు. శారీరకంగా ఇబ్బందులు ఉన్నప్పుడు నిద్రలేమి సాధారణమే. కానీ వాస్తవానికి అనుగుణంగా స్పందించలేకపోవడం మాత్రం ప్రమాద గంటికే. మృత్యుదేవత సమీపిస్తున్నప్పుడు వ్యక్తి ఇంద్రియ జ్ఞానం కోల్పోతాడు. స్పందించకుండా అలా చూస్తూ ఉండిపోతారంతే. కొందరు తేలికగా ఉన్నట్లు, శరీరం తేలిపోతున్నట్లు ఫీల్ అవుతారు. చుట్టుప్రక్కల జరిగే దేన్ని పట్టించుకోరు. తమకంటూ కొత్త ప్రపంచాన్ని ఏర్పరచుకుని దాన్ని నమ్ముతుంటారు. మరణాన్ని చేరువగా ఉన్న వ్యక్తి ఈ లోకంతో సంబంధం లేకుండా ఉంటాడు. కానీ అప్పుడప్పుడు బాగానే మాట్లాడుతుంటాడు. ఆత్మీయులను కూడా గుర్తుపట్టే స్థితిలో లేరంటే ఆ వ్యక్తి మరణానికి చేరువగా ఉన్నట్లే.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu Timepass T V YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.